Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది డ్రై ఫ్రూట్స్ లడ్డు. దానికి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూపిస్తారండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. My granny kitchen. Dry fruits లడ్డూకి కావాల్సింది చూడండి, బాదం పప్పులు పావు కేజీ. వీటిని చక్కగా వేయించుకోవాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. జీడిపప్పు పావు కేజీ, మంచి చూసి తెచ్చుకోండి. తర్వాత పిస్తా పప్పు, అవి కూడా పావు కేజీ. పల్లీలు అంటే శనక్కాయ గుళ్ళు, అవి కూడా ఒక పావు కేజీ. నువ్వులు అర కేజీ. ఇది చాలా మంచిది ఒంటికి, కాల్షియం అన్నమాట. అందుకే అరకిలో వేసుకోవాలి. ఇవన్నీ పావు కేజీ వేసినా నువ్వులు మట్టి అరకిలో వేసుకోవాలి. అర కేజీ నువ్వులు. బెల్లం అర కేజీ. ఎక్కువ తింటే మీరు తీపి చూడండి. నెయ్యి మన ఉండ చుట్టుకుంటాకి ఎంత పడుద్దో చూసుకోవాలి. ఓ పావు కేజీ పడద్దులే. చూడండి, ఇవి ఇప్పుడు ఇవన్నీ ఏపేసుకోవాలను మనం. సన్న సెగ మీదే పెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించండి, మాడిపోకుండా. హైలో పెడితే మాడిపోతుంది, స్మెల్ మారిపోద్ది. అందుకే సిమ్లోనే పెట్టి నెమ్మదిగా వేయించుకోండి. కంగారే లేదు, చక్కగా నిదానంగా చేసుకోండి. ఇవి పిల్లలకి పెద్దోళ్ళకి కూడా ఎంతో బలమైన ఆహారం. పెద్దోళ్ళకైతే ఇది అన్ని రకాల పప్పులు పడుతున్నాయి కదా, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు లేకుండా ఉంటాయి ఇలాంటివి మనం చేసుకుందంటే. నాకు కూడా తెలీదు, ఇది మా చెల్లి చెప్పింది. సరే, నేను ఎప్పుడు చేయలేదు, మా చెల్లిని పిలిపించి మా చెల్లితో చేయించే ఇవన్నీ. ఒకసారి దాన్ని చేస్తాం చూస్తే వీడియో తీయొచ్చు. ఇప్పుడు నాలాగా చాలామందికి కూడా తెలియదు కదా ఇలాంటివి, అందుకు నేను నేర్చుకున్నట్టు ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా తెలిసినట్టు ఉంటుందని మా చెల్లితో చేయించాను అనమాట.
అవునవును.
చూడండి, కాస్త ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు మన ఎలా అంటే పొట్టు ఊడేదాకా కొంచెం వేయించుకోవాలన్నమాట.
అట్లాగే.
టింకు నోర్మై.
ఓకే. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ప్రతి మన ఏగుతకి ఎలా తెలుస్తుందని అంటారేమో, పల్లీలు ఏగుతున్నప్పుడు కొంచెం పగిలినట్టు వస్తుంది, అంతే, అది ఏగినట్టు అనమాట. కొంచెం పల్లీలు ఎక్కువ టైం పడతాయి, ఇంక మిగతా అన్నీ కూడా సింపుల్గానే అయిపోద్ది. ఒక్కోటి 5-5 నిమిషాల్లో ఏం చేసుకోవచ్చు, ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాం. జీడిపప్పు కూడా దూరగా వేయించుకుందాం సిమ్లో పెట్టుకొని. చిన్నపిల్లలు కూడా సరైన ఫుడ్ తినరు కదా, వాళ్ళకు కూడా ఇది రోజుకో లడ్డు పెడితే చక్కగా వాళ్ళకు కూడా బలం. అంతా హెల్తీ ఫుడ్ మీద పడిపోయాం కదా ఇప్పుడు జనాలంతా. ఇలాంటివి చేసి పెడతా ఉంటే పిల్లలకు కూడా బలంగా ఉంటుంది, చక్కగా ఉంటారు వాళ్ళు కూడా, పద్దాక నీరసం రాకుండా.
అయ్యా
కాల్షియం. దీన్ని కూడా సన్నగా సెగ మీద చక్కగా వేయించుకోండి. సో కొద్దిగా పచ్చి వాసన పోతాయి అన్నమాట ఇవి. చక్కగా నిదానంగా వేయించుకుంటే అయిపోద్ది. పిల్లలు పాలు తాగమంటే తాగరు, కోడిగుడ్డు తినమంటే తినరు. మన బాదం పప్పు నానేసినా కూడా తినరు పిల్లలు, ఇసుకిస్తూ ఉంటారు. మా పక్కన ఒక పిల్లలు ఉన్నాడు గౌతమ్ అని, వాడు ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మ బాదం పప్పు నానబెట్టి పాపం జేబులో పోస్తుంది, ఆడతా ఆడతా తింటాడని. ఆడు తీసుకొచ్చాక మా ఇంటి ముందు కుక్క ఉంటే కుక్క పడేస్తాడనమాట. అది పిల్లలు చేసే పని మనకు తెలియకుండా. అందుకే చక్కగా చూడండి, జీడిపప్పు కూడా ఏం చేసింది, వేపేసుకున్నాం. ఇప్పుడు బాదం పప్పు వేసుకుందాం. ఇలాంటి లడ్డూలు చేసి పెట్టామనుకోండి పిల్లలకి వెరైటీగా ఉంటుంది, చక్కగా తింటారు పిల్లలు.
ఏంటి వస్తున్నాయి?
నెయ్యి తగులుద్ది కదా, నెయ్యి అంటే ఇష్టపడిన పిల్లలు ఎవరుంటారు?
కొంతమంది ఉంటారు.
ఎక్కడో మా టింకు గాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు,
నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం.
గిన్నెలో నెయ్యి పోసుకొని తింటాడు వాడైతే.
నెయ్యిలో అన్నం ఉంటుంది, అన్నంలో నెయ్యి ఉంటుంది కూడా అన్నం ఉంటుంది.
దీన్ని కూడా సన్నగా వేపుకోండి.
ఎస్.
మాటలు ఉంచుదాం అనుకున్నాం కానీ వద్దులే అని వాయిస్ ఇస్తున్నాను నేను, మాటలు కట్ చేసేసి. చూసారా, 5 నిమిషాల్లో ఏగిపోతాయి అన్నమాట. ఇప్పుడు పిస్తా పప్పు కూడా వేసేసుకుందాం.
ఇష్టం.
పిస్తా పప్పు ఏగేలోపు బెల్లం చితక కొట్టేసేద్దాం కొంచెం. ఈ వేయించుకున్న పప్పులన్నీ కూడా గాలికి ఆరబెట్టుకోండి. ఇవి పిస్తా అర కేజీ దాకా ఉన్నాయి, అందుకే ఒక గుప్పుడు తీపిచ్చేస్తున్నాను అనమాట. చాలండి, రేట్ ఎక్కువ అని మీరేం బాధపడమాకండి.
దానికి తగ్గ పిల్లలకి హెల్దీ ఉంటుంది. ఇంతింత కాకపోయినా కొంచెం కొంచెం తెచ్చని చేసి పిల్లలకి పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. ఇప్పుడు ఈ సమ్మర్లో పిల్లలు ఇళ్ళకాడే ఉంటారు కదా, ఇంకా ఓ 10 రోజులు పోతే సెలవు వచ్చేస్తుంది. అప్పుడు నిదానంగా చేసి పిల్లలకి ఇవి పెట్టండి. అటు వెళ్తా ఇటు వెళ్తా తింటూ ఉంటారు. ఈ ఏగుతూ ఉంటే ఈలోపు మనం బెల్లం చితక కొట్టేసేసుకుందాం. దీన్ని కూడా సన్న సెగ మీదే వేయించుకోవాలన్నమాట. బెల్లం కచ్చాపిచ్చిగా దంచేసేసుకుంటే తురిమే వాళ్ళు అయితే తురిమేసుకోండి, కానీ మిక్సీలో వేస్తాం కదా మెత్తగా అయిపోద్ది, అది కూడా కలిసిపోవాలి. పిస్తా పప్పు కూడా అయిపోయింది, తీసేస్తారు. సింపుల్గా చూసి చక్కగా నిదానంగా వేయించుకుంటా ఉంటే హై ఫ్లేవర్లో పెట్టి వేయించకుండా సిమ్లో పెట్టి వేయించుకుంటే చూడండి చక్కగా. ఇప్పుడు నువ్వులు వేసేసుకుందాం. నువ్వులు చాలా మంచిది కదా, కాల్షియం పళ్ళకి, జుట్టుకి, నడువు నొప్పికి, ఎన్నుపోసకి, మోకాళ్ళ నొప్పులకి కాల్షియం బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు డెలివరీ అయిన ఆడవాళ్ళకి కాల్షియం ఉండదు, అందుకే జుట్టు ఊడిపోతూ ఉంటుంది, తొందరగా పళ్ళు ఊడిపోతూ ఉంటాయి. ఆడవాళ్ళు కాల్షియం పడాలంటే కంపల్సరీగా రోజుకి 1 నుంచి 2 ఉండలు తినాలి. ఆయుర్వేదం డాక్టర్లు గారు కూడా అదే చెప్తారు, నువ్వులు బెల్లం దంచి ఉండలు చేసుకొని తినండి అమ్మా అని చెప్తారు ఆయుర్వేదం డాక్టర్లు ఆడవాళ్ళకి. అందుకే ఈ నువ్వులు వాటితో పాటుగా వేసుకొని చేసుకుంటే మనకి పిల్లలకు కూడా హెల్దీ. దీన్ని కూడా సన్నసగ మీద దోరగా ఏం చేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్కటి 5 నిమిషాలు పడద్దబ్బా, ఎక్కువ టైం పట్టదు. ఎవరైనా వేయించుకుంటావు ఒక్కొక్కటి 5 నిమిషాలు సిమ్ములో పెట్టుకొని వేయించుకుంటే కొంచెం ఓపిగ్గా మనం బయట నుంచి తెచ్చుకున్నా కూడా ఇన్ని రకాలు పడి రావు మనకి, మనం చేసినట్టుగా చేయలేరు. ఎందుకంటే ఎక్కువ మొత్తాదంలో చేస్తారు కదా వాళ్ళు, చేయలేరు. చూడండి సిమ్లో పెడితేనే అక్కడక్కడ కొంచెం కలర్ మార్పు వస్తుంది. ఊరికే కలర్ మార్పు వస్తాయిలే, తెల్ల నువ్వులు కదా కలర్ మార్పు వస్తాయి.
మేము ఇవన్నీ పావు కేజీ పావు కేజీ చేసాం కదా, మాకు 2 గంటలు పట్టింది. మీరు 100 గ్రాములు 100 గ్రాములు చేసుకోండి. అయిపోయినాయి, ఏం చేయ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి, వేడి పట్టకూడదు. అందుకే ఏపినట్టుగా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నాం మేము తీసుకెళ్ళి. నువ్వులు కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకొని స్టవ్ కట్టేసుకుందాం మనం. అయిపోయింది. వీటిని కూడా ఆరబెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఫ్యాన్ కింద పెడితే ఆరిపోద్దిలే. చూడండి, నేను అటు వెళ్ళొచ్చేటప్పుడు మా చెల్లి మిక్సీ పట్టేసింది ఒక వాయ, చూపిస్తాను మీకు మళ్ళీ రెండో వాయిలో చూపిస్తాను. బెల్లం చూడండి చితక కొట్టేశాను, మిక్సీ పట్టి పోసేస్తుంది బేషన్లో. అన్నీ మిక్సీ పట్టేసేసి మొత్తం బేషన్లో పోసుకుంటామే మనం, విడివిడిగా అక్కర్లేదు. ఏంచేటప్పుడే విడిగా వేయించాలి కానీ మనం ఉండ చుట్టుకుంటాక మొత్తం ఒక బేషన్లో పోసేసుకుంటే సరిపోద్ది.
సౌండ్ అన్న బయట టీవీ
నువ్వులతో సహా పట్టేసింది కదా.
ఏడి చేతులు.
ఇప్పుడు కాస్త నెయ్యి వేడి చేసుకొని మనం నెయ్యి బెల్లం వేసి మొత్తం కలిసేటట్టు పిచ్చకాలన్నమాట పిండి అంతా. మిక్సీ వేసేసాం కదా, ముద్దలాగా వచ్చింది. ఇదంతా కలిసేటట్టు మనం పిసుక్కోవాలి ఉండకొచ్చేటట్టుగా. ఎండాకాలం అంతా పిల్లల్ని జాగ్రత్తగా చూడండి, వడగాలుపులు వస్తున్నాయి. మొన్న చెప్పినట్టుగా సబ్జా నీళ్ళు ఇవ్వండి పిల్లలకి. కటోర గోధుమ అమ్ముతారు, అదొకటి తెచ్చుకోండి. నైట్ పూట నానేసి పొద్దున్నే సబ్జాలు కటోరా గోధుమ వేసి పిల్లలకి ఒక గ్లాస్ ఇవ్వండి 11 ఆ టైంలో. వేడి ఉండదు, పిల్లలు నీరసం అవ్వరు. ఇంకా సుగంధ వాటర్ కూడా ఇవ్వచ్చు అన్నమాట. దాంట్లో సుగంధ వాటర్ కూడా కలుపుకొని తాగొచ్చు. పిల్లలు ఆ స్మెల్ ఇష్టపడతారు కదా, కలుపుకొని తాగుతారు. మా ఇంట్లో మా మనవాళ్ళు అయితే థమ్సప్లో పోసుకొని తాగుతారు,
ఉచిత
మజిటాలో పోసుకుంటారంట.
పాలు థమ్స్అప్
వెరైటీ వెరైటీగా తాగుతారు మా పిల్లలు, మా మనవాళ్ళు, మా మనవరాలు.
చిన్న మనవరాలు.
నేను వాయిస్ ఇస్తుంటే వెనకాల నుంచి ఏదో ఏదో చెప్తున్నారు నాకు. వాళ్ళ సందడి వాళ్ళది, నా సందడి నాది కదా.
చూడండి, అలా కలిపేసుకోవాలన్నమాట. అంతా కూడా కవర్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మా చెల్లె కలుపుతుంది, నన్ను ఏం చేయనివ్వదు మా చెల్లి వస్తే. నెయ్యి పట్టింది, ఒక పావు కేజీ పైనే పట్టినట్టుందిలే నెయ్యి. అది కేజీ డబ్బా. మొన్నే అమ్మాయి కాసింది, పాల మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి అది అయిన తర్వాత కాసింది. 1 కేజీ వచ్చింది నెయ్యి. దాంట్లో ఒక అర కేజీ దాకా పోసినట్టున్నాం. దీంట్లో ఉండ చుట్టతాకి పోసుకుంటే సరిపోద్ది. గోల్డ్ పాల ప్యాకెట్ తెచ్చుకొని నైట్ పూట కాసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పొద్దున్నే లెగంగానే దానికి ఇంత మేగడ మందంగా కడద్ది. ఆ మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వారానికి ఒక్కసారి మీరు ఇంట్లోనే నెయ్యి కాసేసుకోవచ్చు. నేను ఇంతకుముందు నెయ్యి ఎలా కాయాలో చూపించాను, నేను పెట్టాను, వీడియో పెట్టాను. నా వీడియోలోకి వెనక్కి వెళ్ళి చూడండి, తెలుస్తుంది. ఉండలు చుడుతుంది చూడండి. ఒకళ్ళ చేతి మీద అయితే బాగా వస్తుందని నేను చేయబట్టలేదు, మా చెల్లితోనే కూర్చొని మాట్లాడితే చుట్టిచ్చేసాను నేను. మళ్ళీ నా చేయి పెడతాం ఎందుకని. నేను ఉండ చుట్టానంటే అది ట్రయాంగిల్లో వచ్చేస్తుంది, వింత వింతగా వస్తుంది అనమాట. చూడండి, చుట్టేసింది మొత్తం. ఇవన్నీ కూడా ఒక 50 దాకా వచ్చినాయి లడ్డూలు, బాగానే వచ్చినాయి. Okay friends, Thank you.
bye.